Attamma టీవీకి స్వాగతం. అత్తమ్మ టీవీలో ఇప్పుడు cabbage టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడి ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ కోసం కావలసిన పదార్థాలు: cabbage అర కేజీ, టమాటాలు నాలుగు పండినవి తీసుకోండి, ఒక అంగుళం ముక్క చింతపండు, ఉప్పు తగినంత, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు పది నుండి పదిహేను మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు మూడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు పది, కరివేపాకు రెండు రెమ్మలు. ఇప్పుడు తయారీ విధానం నేర్చుకుందాము. ముందుగా క్యాబేజ్ని గ్రేట్ చేసుకోవాలి, అంటే బాగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా తురుముకొని పక్కన పెట్టుకోండి. పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోండి. టమాటాలని కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి వేడి చేయాలి. అది వేడైన తర్వాత నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. అవి మీదకి తుళ్ళుతాయి, అందుకని మూత పెట్టి వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు బాగా వేగేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో తురిమి పెట్టుకున్న cabbage వేయాలి. క్యాబేజీ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. దాదాపు ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేపాలి. ఈలోపుగా వెల్లుల్లి రెబ్బల్ని దంచి పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ క్యాబేజీని వేపుకోవాలి. ఇది బాగా వేగింది అనుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండిలో మరికొంచెం నూనె వేసి వేడి చేయాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. ఇవి బాగా వేగాలి. వేగేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. దాదాపు పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూవీ క్లిప్లో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే చింతపండు వేయాలి.
అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమంలో వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. అందులో జీలకర్ర వేయండి. మూత పెట్టి మరొకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి తయారవుతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో వేయించి పెట్టుకున్న cabbage తురుము వేసి బాగా కలపాలి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి వేడి చేయండి. అందులో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడైన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసి చిటపట్లాడేంత వరకు వెయిట్ చేయాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేయాలి. అందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయాలి. ఒకటి రెండు నిమిషాలు పోపుని బాగా వేపాలి. పోపు వేగిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న cabbage టమాటా పచ్చడిని ఇందులో వేయాలి. పోపుతో పాటుగా కలుపుతూ ఒకటి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పచ్చడిని సర్వ్ చేసుకోండి. ఉప్పు సర్వ్ చేసుకొని అవసరం అనుకుంటే మరి కాస్త వేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడివేడి అన్నంతో నెయ్యితో పాటుగా వడ్డిస్తే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ రెసిపీ టెక్స్ట్ కోసం Attamma TV డాట్ కామ్ చూడగలరు. ధన్యవాదములు.